Hi hello, welcome back to our channel.
Hello, welcome back to our channel. చాలా రోజుల తర్వాత ఈరోజు వీడియో తీస్తున్నాం మేము.
చాలా రోజుల తర్వాత.
అంటే నేను ఊరికి వెళ్ళాను, తిన అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళింది. సో అందుకు నన్ను చాలా లేట్ వీడియోస్ వస్తాయి మీకు బ్యాక్ టు బ్యాక్.
ఉమ్, ఆ, ఉమ్.
సో మా వీడియో
అక్క ఊర్లో వెళ్ళింది కదా, అక్కడ నార్త్ సైడ్ పెళ్ళిళ్ళు అవన్నీ తర్వాత పోస్ట్ చేస్తాను. ఇవన్నీ ఇవి ఇవన్నీ అయిన తర్వాత ఇప్పుడే కదా వచ్చింది, మొత్తం అన్ని వీడియోస్ అన్ని గ్యాదర్ చేసుకొని అప్పుడు వేస్తాం అన్నమాట.
చాలా. సో ఈరోజు అయితే గుడికి వచ్చాము.
ఇప్పుడు గుడికి వచ్చాము ప్రెసెంట్ సాయిబాబా గుడికి. ఇది ఎక్కడో అడ్రస్ చెప్పండి.
లోపటైతే చాలా బాగుంది. ఇది మన kukatpallyలో వస్తుంది, చిత్తారమ్మ టెంపుల్ పక్కనే ఉంటుంది.
ఉమ్, ఆ,
సో కన్స్ట్రక్షన్ అవుతుంది ఇక్కడ అంతా మొత్తము.
చూపియండి కన్స్ట్రక్షన్.
సో ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. బాబాని మొత్తం లోపట కింద మంచిగా పెట్టారు. లోపట వెళ్ళంగానే విశాలంగా మంచిగా కనిపిస్తుంది బాబా. ఉయ్యాలలో పండుకున్నది చాలా బాగుంది బాబాది. కానీ లోపట వీడియో ఎలౌడ్ లేదు మాకు. సో అందుకు నేను బయట క్లిప్స్ అయితే చూపిస్తాం మీకు. కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది ఆగస్ట్ వరకు కంప్లీట్ అయిపోతుందంట కన్స్ట్రక్షన్. గుడి చాలా పెద్దగా ఉంటుంది. ఆరతి అయినప్పుడు అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇది కన్స్ట్రక్షన్ జరగడం వల్ల కొద్దిగా బయట లైన్లో నించున్నామని మేము వీడియో కూడా తీయలేకపోయాం. అయినా లోపల వీడియో తీయడానికి అలౌడ్ కూడా లేదు. సో మా అమ్మాయి స్కూల్ డ్రెస్లోనే వచ్చేసింది. తినకి స్కూల్ తిన స్కూల్ దగ్గరలోనే ఉంది, అందుకు నేను తినని తీసుకొని వచ్చేసాం గుడికి. ఇక్కడ గౌశాల కూడా ఉంది చూడండి, రెండు ఆవులు ఉన్నాయి లోపట. ఇది బప్ప గుడి, ఇదేమో ఆంజనేయ స్వామి గుడి. ఎవ్రీ థర్స్డే అన్నదానం కూడా జరుగుతుంది. పబ్లిక్ చూడండి ఎంతమంది ఉన్నారో.
कोई भी जेंट्स लेडीज कोई भी बिना माथा ढके नहीं आएंगे शायद मंदिर में।
సో మేము కూడా లైన్లో నించుంటాం ఇప్పుడు. మా చెల్లి నించుంది, మా అమ్మాయి, మా ఆడపడుచు. ఫ్రెండ్స్ అన్నదానంలో ఇక్కడ ఏమేమి పెడతారు అనేది రైస్, కర్రీ, చట్నీ, పప్పు, పాపడ్. సో చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా అన్నదానం జరుగుతుంది అనమాట. ఇక్కడ ఎవ్రీ థర్స్డే పెడతారు. ఎంత పబ్లిక్ ఉంటుందంటే లేడీస్, జెంట్స్, పిల్లలు అందరు ఉంటారు.
ఇది బాబా గారి ప్రసాదం అనమాట. ఇది మేము తినేసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోతాము. సో ఇదిగోండి అందరం తింటున్నాము, తిన్నాక ఇంటికి వెళ్ళిపోతాము. సో కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye.